ఒక లక్ష యాభై రెండు లక్షలు ఏదో ఉంది. అట్లాగే మీకు ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకు, మీకు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా ముప్పై ముప్పై వేల రూపాయలు ఇది ఫైనల్ తోటి.
మీకు ఫైనల్గా జిల్లా మొత్తం ఇది సీరియల్ నెంబర్
ఎందుకంటే ఈ నెంబర్ పేరు మీదనే మన పోలీస్ స్టేషన్లో రిజిస్ట్రేషన్ అయి ఉంటాయి. మీకు సపరేట్ బుక్ ఉంటుంది. ఆ బుక్లో ఈ నెంబర్ గల పీసీ, ఈ నెంబర్ గల డ్రైవర్కి ఈ
నలభై మూడు ఎస్ఐ గారు ఇక్కడ సూర్య డ్రైవర్ డ్రైవర్ డ్రైవర్
అది ఆటో కూడా చూపించానా?
మీరు పెట్టండి సార్.
పెద్ద సీట్లు ఒకటి పెడదాం. తీసుకు ఈయన ఎవరు? కల్తీ ప్రభాకర్. పెద్ద సీట్
సీటు వెనక పెట్టాలి కానీ అక్కడ ఉంటుందా? ఉండదు.
ఇక్కడ పెడితే జనాలు కనపడుతుంది.
ఏ వాటర్
వెనకండి
లామినేషన్ చేసి పెట్టండి అబ్బా.
అన్నా జాగ్రత్త మరి. అవి చూడండి సార్.
మా జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో అందరికీ ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి స్టిక్కరింగ్ చేయించిండ్రు. ఈ స్టిక్కరింగ్ సీటు దగ్గర ఉంటుంది. వాళ్ళకు ఒక ముందు నెంబర్ ఇచ్చారు, వెనక నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ పట్టుకొని ఎక్కడైనా ఏం చేసినా ఏ వెహికల్ కొత్తదా పాతదా మన లిమిట్స్దా కాదా అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మన కొత్త ఇల్లందు డివిజన్లో, డివిజన్ కాదు ఇల్లందు టౌన్లో వరకే నాలుగు వందల ఇరవై పంపించిండ్రు. అట్లాగే టేకులపల్లి, గుండాల, ఆలపల్లి లిమిట్స్లో కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టౌన్ రికగ్నైజ్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా రూరల్కి వెళ్ళిపోతుందని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ పేరు మీద ఉన్న మనిషి మాత్రమే ఆటోలో ఉండాలి, వాడికి ఇవ్వాలి. వాడెవడికైనా ఇచ్చిండు ఇది అదంటే బాజాప్తుగా అంతా పక్కా రాసుకొని స్టాంప్ పేపర్ మీద రాసుకొని ఎవరికైనా అమ్మాలనుకుంటే అది ఇవ్వండి. ఎందుకంటే ఈ నెంబర్ గల బండి ఎక్కడైనా దొంగతనంలో కానీ ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మీకు పోయినట్టయితే ఈ నెంబర్ గల బండి మా రిజిస్టర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు ఏది ఉన్నా లీగల్గా చేసుకోండి. ఎవరికి నమ్మినా కానీ ఎవరికైనా కిరాయికి ఇచ్చినా కానీ లీగల్గా చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలలో అక్కడక్కడ చిన్న చిన్న దొంగ పనులు చేయడం, ఆటోలు తీసుకొని రావడం, దొంగతనాలు చేసుకొని ఆటోల మీద పోవడం అట్లాంటివి జరుగుతుంది. మన ఏరియాలో కొత్త ఆటో, ఈ స్టిక్కరింగ్ లేని ఆటోలు ఎవరైనా కనబడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఏమంటే వాడిని తీసుకొచ్చి మీరే ప్రశ్నించండి, ఏ ఊరు, ఎందుకు మా ఏరియాకి ఎందుకు వచ్చావు, ఎవరిని ఎక్కడి నుంచో ప్యాసింజర్ని తీసుకొచ్చినా అంటే అదొక వాళ్ళకు చెప్పుకోవచ్చు. కానీ ప్యాసింజర్ లేకుండా ఉట్టిగానే వచ్చామంటే నైట్ అవర్స్లో, ఎందుకంటే ఇది రాబోయేది మనకు ఎండాకాలం కాబట్టి దొంగతనాలు బాగా జరగడానికి ఛాన్స్ ఉన్నది. అప్పటికి మా వాళ్ళు చాలా గస్తీ తిరుగుతున్నారు. మీరు కూడా సహకరిస్తే మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఆటో స్టిక్కరింగ్ దీన్ని అందరూ వినియోగించుకోవాలి, అన్ని బండ్లకు పెట్టాలి.